గుత్తు దొండకాయ కూర ఎలా తయారు చేసుకోవాలో దానికి ఇంగ్రీడియంట్స్ ఏంటి ఇప్పుడు చూద్దాం. ఆనియన్స్, టమాటో, దొండకాయలు, అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా పౌడర్. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దొండకాయలను ఇలా videoలో చూపించిన విధంగా కోసుకొని నీటిలో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక దొండకాయలను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దొండకాయలను ఒకసారి బాగా కలుపుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ఆయిల్లో పచ్చిమిర్చి, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, గరం మసాలా పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయలను వేసి బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మగ్గించుకోవాలి. కూర ఇలా దగ్గరగా అయ్యాక ఒకసారి ఉప్పు చూసుకొని సరిపోకపోతే ఉప్పు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గుత్తు దొండకాయ కూర రెడీ.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Thank you. Thanks for watching. Please like, share and subscribe.